ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కర్కాటకంలోకి కుజుడు వెళ్ళబోతున్నాడు. అది రేపు అంటే 10వ తారీఖున కుజుడు కర్కాటకంలోకి వెళ్ళబోతున్నాడు. మరి ఈ రాసులకు అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. ఎటువంటి ఫలితాలు ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారో గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల స్థితిగతులు రాశి చక్రంలోని రాశులకు అన్ని వేళలా ప్రభావితం చేస్తే ఫలితంగా కొన్ని రాశుల వారు శుభ ఫలితాలను, మరికొందరు రాశుల వారు ప్రతికూల ఫలితాలను ఎదుర్కొంటారు. అయితే ఈ నెల 10న కుజగ్రహం తన రాశిని మారుస్తూ మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ధైర్య సాహసాల కారకుడైన కుజుడి గమనం కొన్ని రాశులకు సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలను తీసుకురానుంది. మరి కుజగ్రహ రాశి మార్పు ఏ రాశులకు అదృష్టంగా ఉందో తెలుసుకుందాం. ముందుగా కన్య రాశి. కుజగ్రహ సంచారం కన్యరాశి 11వ పాదంలో జరగబోతుంది. ఫలితంగా వ్యాపారులకు లాభాలు, ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్, రైతులకు ఆర్థిక లాభం, ఆర్థిక బలం వంటివి కలుగుతాయి. ఇక కుంభరాశి వారికి కర్కాటక రాశిలోకి అంగారకుడి ప్రవేశం మీ విజయానికి మూల కారణంగా మారుతుంది. ఈ సమయంలో మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించడంతో పాటు రెట్టింపు ఆదాయాన్ని అందుకుంటారు. కోర్టు కేసుల్లో విజయం, కెరీర్లో ఉన్నత స్థాయి లభించబోతుంది. ఇక మీనరాశి వారికి కుజగ్రహం కర్కాటక రాశిలో ప్రవేశించడం వల్ల మీనరాశి వారికి లాభదాయకంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు విలువైన ఆభరణాలు, స్థలాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. కెరీర్లో ఊహించని పురోగతి ఉంటుంది. ఆకస్మిక ధన లాభం కలగబోతుంది. ఇక కర్కాటక రాశిలోనే కుజుడు సంచారం చేయబోతున్న కారణంగా ఈ రాశి వారికి ఊహించని రీతిలో ఆదాయం పెరుగుతుంది. గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నించే అభ్యర్థులకు విజయం ఉంటుంది. తలపెట్టిన ప్రతి పనిలో విజయం ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ అందబోతున్నాయి. కాబట్టి ఈ నాలుగు రాశుల వారికి ఈ కుజ ప్రభావం వల్ల మరి లాభాలు కలగబోతున్నాయి. ఇందులో మీరు ఆశ ఉంటే మీకు hats off. Thank you for watching.